హంసవరం గ్రామ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ముందు వెళుతున్న ఆటోను కారు వెనక నుంచి వేగంగా ఢీకొట్టడంతో ఆటో పంట పొలాల్లోకి బోల్తా కొట్టింది. హంసవరం సమీపంలో జరిగిన ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న డ్రైవర్, ఒక ప్రయాణికురాలతో సహా ఏడుగురు విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. మరువాడ గ్రామం నుంచి మోడల్ స్కూల్కు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగిందని బాధితులు తెలిపారు. ఆటోను ఢీకొట్టిన తర్వాత కారు ఆగకుండా వెళ్లిపోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. TUNI రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మరువాడ నుంచి హంసవరం వెళ్తున్నామండి. హంసవరం వెళ్తుంటే కారుడేమో వారంటీ, మేము వారంటీ వెళ్ళిపోతున్నామండి. వారంటీ వెళ్ళిపోతుంటే కారుడు వచ్చి ఢీ కొట్టేసి, ఢీ కొట్టేస్తే మూడు మొక్కలు తిరిగేసామండి. మేము కుర్రోళ్ళు 11 మంది ఉన్నాం. 11 మంది ఉంటే 11 మందికి దెబ్బలు తగిలాయి. ఒక దాంట్లో ఒక ఆవిడ ఎక్కింది.
ఏ స్కూల్కి వెళ్తున్నారు మీరు?
హంసవరం ఏపీ మోడల్ స్కూల్.
రోజు వెళ్తారా మీరు?